నమస్కారం మిత్రులారా, ఈరోజు వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు చెప్పబోయే విషయం ధనుస్సు రాశి వారి జీవితంలో అనుకోని మార్పులకు కారణం కావచ్చు. ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం, గురూజీ సీతారామరాజు గారు, ఫోన్ నంబర్ 9948253372. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఎటువంటి సమస్యలకైనా గురువు గారికి నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం మీకు దొరుకుతుంది. ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. జనవరి 4 ఆదివారం. ఈ ఒక్కరోజు ధనుస్సు రాశి వారికి ఎందుకు అంత ప్రత్యేకమో, ఎందుకు ఎస్ అక్షరం మీ అదృష్టాన్ని మార్చబోతోందో, ఏం జరగబోతోందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ధనుస్సు రాశి వారు స్పష్టంగా మాట్లాడేవారు, నిజాయితీకి విలువనిచ్చేవారు, ఎదుటివారి బాధను తన బాధలా భావించే మనసు కలిగి ఉంటారు. ఇక వీరు బయటికి చాలా ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక నమ్మకం పెట్టుకున్న వాళ్ళ వల్ల ఎక్కువగా బాధపడే స్వభావం వీరికి ఉంటుంది. గత కొన్ని రోజులుగా మనసులో ఏదో భారంగా అనిపించడం, ఎందుకో తెలియని అసంతృప్తి మరియు ఎదురు చూసిన ఫలితం రాకపోవడం ఇలా అనిపించి ఉండవచ్చు. ఇక జనవరి 4 ఆదివారం ప్రత్యేకత ఏంటి? ఈరోజు ఆదివారం సూర్యుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరిగే రోజు, ఆగిపోయిన పనులు మళ్ళీ కదిలే రోజు. ధనుస్సు రాశి వారికి ఈరోజు మనోబలం పెరగడం మరియు అదృష్టం కలిసి రావడం జరుగుతుంది. మీరు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న విషయం ఈరోజు ఒక చిన్న సంకేతం రూపంలో అయినా తప్పకుండా కనిపిస్తుంది. ఇక ముఖ్య విషయానికి వస్తే ఎస్ అక్షరం ఏంటి? దేవుడు ఇచ్చే సంకేతం. ఇప్పుడు అసలు ముఖ్యమైన అంశం, ఈరోజు ఎస్ అక్షరంతో మొదలయ్యే పేరు కానీ, విషయం కానీ, స్థలం కానీ మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతుంది. ఉదాహరణకి ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి నుంచి కాల్ రావడం కానీ, మెసేజ్ రావడం కానీ, ఏదైనా మంచి విషయం తెలవడం కానీ, ఇక ఎస్ పేరుతో ఉన్న వ్యక్తి నుంచి సహాయం పొందడం కానీ, ఎస్తో మొదలయ్యే కొత్త అవకాశం రావడం కానీ, ఇక ఎస్ అక్షరంతో సంబంధం ఉన్న శుభవార్త రావడం కానీ. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ సంకేతం. ఇక జనవరి 4 ఉద్యోగస్తులకైతే మీ పనికి గుర్తింపు లభిస్తుంది. సీనియర్స్ నుంచి మంచి మాటలు కూడా వినిపిస్తాయి. కొత్త బాధ్యత లేదా ఛాన్సెస్ కూడా వస్తాయి. ఇంటర్వ్యూ మరియు అప్లికేషన్ ఉంటే సానుకూల స్పందన లభిస్తుంది. ఇక ఈరోజు తీసుకునే నిర్ణయం మీ కెరీర్ దిశను మార్చే అవకాశం ఉంది.
ఆర్థిక పరిస్థితి, ఆగిపోయిన డబ్బు మళ్ళీ రావడం, కుటుంబంలో ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది మరియు అనవసర ఖర్చులు కూడా తగ్గుతాయి. చిన్న లాభమైన మనసుకు మాత్రం చాలా సంతృప్తిని ఇస్తుంది. ఇక ఈరోజు డబ్బు విషయంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుకు మేలు చేస్తాయి. ఇక కుటుంబంలో అయితే అపార్థాలు తగ్గుతాయి. ఎప్పటి నుంచో మీ మధ్య ఉన్న అపార్థాలు పూర్తిగా తొలగనున్నాయి. జీవిత భాగస్వామితో భావోద్వేగ అనుబంధం కూడా పెరుగుతుంది. ఇక దూరమైన వ్యక్తి నుంచి మెసేజ్ లేదా కాల్ రావచ్చు. ఈరోజు మాటలు మృదువుగా ఉంటే సంబంధాలు మరింత బలపడతాయి. ఇక ఆదివారం చేయాల్సిన పరిహారం లేదా శుభకార్యం ఏంటి? ఇక ఈరోజు ధనుస్సు రాశి వారు తప్పక చేయాల్సింది ఏంటి అంటే ఉదయాన్నే సూర్యుడికి నీళ్లను అర్పించండి. ఇక ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఎవరికైనా ఆహారం లేదా సహాయం చేయండి. ఇలా చేస్తే అదృష్ట ద్వారాలు పూర్తిగా తెరుచుకుంటాయి. మిత్రులారా, జనవరి 4 ఆదివారం ధనుస్సు రాశి వారికి ఎస్ అనే అక్షరం ద్వారా శుభ సంకేతం రావచ్చు. ఇక ఆర్థికంగా ఉపశమనం కూడా లభించవచ్చు. మనసుకు శాంతిని కూడా కలిగిస్తుంది. కొత్త ఆశలు కూడా చిగురిస్తాయి. మరియు ముఖ్యంగా మీ కష్టాలన్నింటికీ ముగింపు దొరుకుతుంది. ఇదే జరగబోయేది. ఇక మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరియు మీ కుటుంబ సభ్యులతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ మరో శుభ సంకేతంతో త్వరలో కలుద్దాం.